నేడు తాడేపల్లిగూడెంలో జనసేన టీడీపీ భేటీ ఉండబోతోంది. అదేవిధంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ సభ ద్వారా తెలుగు జన విజయకేతనం జెండాగా నామకరణం చేసి మీకోసం మీ వెంటే ఉంటా అంటూ ట్యాగ్ లైన్ తో వస్తూ ఉన్నారు. 21 ఎకరాల్లో TDP-జనసేన సభకు ఏర్పాట్లు పూర్తి చేశారు. సభకు 6 లక్షల మంది తరలి వస్తారని అంచనా వేస్తూ ఉన్నారు. పవన్, చంద్రబాబు కోసం 2 హెలిప్యాడ్లు కూడా ఏర్పాటు చేశారు. పొత్తుల అనంతరం తొలిసారిగా నిర్వహిస్తున్న ఉమ్మడి సభ కోసం పెంటపాడు మండలం ప్రత్తిపాడు జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న 25 ఎకరాల భూమిలో సభా ప్రాంగణం సిద్ధమైంది. సభకు తెలుగు జన విజయకేతనం అని పేరు పెట్టారు. సభా వేదికపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతో కూడిన భారీ స్క్రీన్ ఏర్పాటు చేశారు. సభకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరు కానుండటంతో అంచనాలకు మించి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరవుతారని భావిస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల నుండి కూడా జన సమీకరణ చేస్తున్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా బ్లాక్లు కేటాయించారు.